వాస్తవానికి అంబేద్కర్ అన్న పదం పార్లమెంట్లో అన్నిసార్లు రావడానికి నేపథ్యం గిట్ల పరిగణలోకి తీసుకుంటే రాజ్యాంగం మీద చర్చ సందర్భంగా వచ్చింది. 70 సంవత్సరాల రాజ్యాంగం పూర్తయిన సందర్భంగా ఖచ్చితంగా అంబేద్కర్ని పేరు కలవకుండా రాజ్యాంగం గురించి మాట్లాడే సందర్భమే లేకుంటుంది కాబట్టి అన్నారు. కానీ మొన్న జరిగిన పార్లమెంట్లో అంబేద్కర్ పేరు ప్రస్తావన సందర్భాల కంటే, సంఖ్య కంటే ఎక్కువగా పార్లమెంట్లో జై శ్రీరామ్ అనే పదాన్ని పలకడం అనేది బీజేపీ వాళ్ళు కొనసాగించారు. ఏం మాట్లాడినా సరే వందలాది మంది ఒకేసారి లేచి ప్రతిపక్షం మాట్లాడిన మాటకు కౌంటర్గా జై శ్రీరామ్ అని, ప్రమాణం చేస్తున్నప్పుడు జై శ్రీరామ్ అని. అంటే ఈ దేశంలో దళితులు
వ్యంగ్యాత్మకంగా, అవమానపూరితంగా, చాలా చిన్న చూపు చూసేటట్టుగా మీరు ఎవరైనా కూడా ఆ క్లిప్ను మళ్ళీ మళ్ళీ చూడండి. ఏ మనిషి పట్లనైతే చులకన భావం ఉంటుందో, ఏహ్య భావం ఉంటుందో, తక్కువ భావం ఉంటుందో, వ్యతిరేక భావం ఉంటుందో, ఆ మనుషుల గురించి మాట్లాడేటప్పుడు మనం ఎటువంటి శరీర భాషను, ఎటువంటి బాడీ లాంగ్వేజ్ని కనపరుస్తామో, అమిత్ షా ఒక మహాజ్ఞానవృక్షంగా నిలబడేటువంటి ఒక మనిషి గురించి అత్యంత అల్పుడు, ఒక కీలకమైనటువంటి రాజ్యాంగ పదవిలో ఉండి ఉండవచ్చుగా, కానీ ఏ జ్ఞానము లేనటువంటి ఒక మూర్ఖుడు, ఒక మతోన్మాది పదవిలో కూర్చొని అంబేద్కర్, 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 మీరు ఆ శివ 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 అని అన్నట్టుగా ఎంత కోపంతో, ఎంత అసహ్యంతో, ఎంత ఏహ్య భావంతో దాంట్లో ఆ వెలను వ్యక్తీకరించుకుంటాడో అమిత్ షా అంబేద్కర్, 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 అంబేద్కర్ ఎంత వ్యంగ్యాత్మకత, ఎంత వ్యంగ్యం ధ్వనిస్తుంటుందో మనం ఆ బాడీ లాంగ్వేజ్ని, ఆ భాష డెలివరీని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత అన్నది కూడా ఏదో యథాలాపంగా, యాదృచ్ఛికంగా, కాకతాళీయంగా అన్నటువంటి మాట కాదు. ఎవరు అవునన్నా కాదన్నా తనలో అంబేద్కర్ పట్ల ఉండేటటువంటి విద్వేషాన్నంతా కూడా ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తుంది. అది పార్లమెంటులోనే బయటపడింది. స్వయంగా 75 ఏళ్ళైనటువంటి సందర్భంలో, ఆ 75 ఏళ్ళు రాజ్యాంగానికి 75 ఏళ్ల సందర్భం, రాజ్యాంగ నిర్మాణం గురించి మాట్లాడేటటువంటి సందర్భం, రాజ్యాంగం గురించి మాట్లాడే సందర్భం, రాజ్యాంగ నిర్మాతను అవమానిస్తూ మాట్లాడేటటువంటి సందర్భం ఇది.
అణిచివేతను తీవ్రమైన స్థాయిలో వ్యవస్థీకృతం చేసి, ఎవరు అణచివేతకు గురవుతారో వాళ్లే ఆమోదించే స్థాయిని అణిచివేత కలిగించి, నీ బానిసని నేను, నీ పీది బతికే మనిషిని, నువ్వు ఇడిస్తే ఇడుపునా తొడిగితే కాల్లో ఉండే మనిషిని నేను అని మనుషులే బాధపడి వ్యక్తపరిచే ఒక స్థితిలాగా సమాజాన్ని కలిగించిందంటే ఆ పాలకులు ఎంత దుర్మార్గులై ఉంటారు, లేదు ఆ పాలకులకు అంది వచ్చిన సంస్కృతి ఎంత దుర్మార్గం అయి ఉంటుంది, ఆ సంస్కృతి నిర్మాణం చేసిన వాళ్ళు ఎంత పాశవికమైన మనుషులై ఉంటారు. అట్లాంటి భావజాలాన్ని, అట్లాంటి ఆలోచనను తిప్పికొట్టడానికి ఒక కొత్త డాక్యుమెంట్ మేము రాసుకున్నాము. ఆ డాక్యుమెంట్ రచనకు, ఆ రచనా సంఘానికి అధ్యక్షత వహించి ఆ డాక్యుమెంట్ రూపకల్పనలో చాలా క్రియాశీలంగా పనిచేసిన మేధావి అంబేద్కర్. అందువల్ల మేము ఆయనకు రుణపడి ఉన్నాము, ఆయన చాలా గొప్పగా గుర్తు చేసుకుంటున్నాము. ఎక్కడో ఈ దేశంలో మారుమూలలో పల్లెలలో పుట్టి పెరిగి నేషనల్ మూవ్మెంట్లో పాల్గొన్నటువంటి మహిళలు ఎంతో మంది ఇక్కడ వచ్చి స్త్రీల పక్షాన మాట్లాడిండ్రు. సమాజంలో సగం సమాజం, హాఫ్ ఆఫ్ the people రాజ్యాంగ సభలో ఉండవలసిన ఆడవాళ్ళు కొద్దిమంది అయినా ఉండి మాట్లాడిండ్రు. ఇప్పుడు అందరూ మాట్లాడగలిగే స్థితిని మేము తీసుకొచ్చినాము. మన చట్టసభలో 50 మంది ఆడవాళ్ళు ఉన్నారు 100కి. మొత్తం దేశమంతటా అన్ని అసెంబ్లీలలో అట్లా ఉండే పరిస్థితిని మనం తీసుకొచ్చినాము అని అట్లాంటి గర్వపడవలసిన విషయాలు చెప్పుకోవాల్సిన వీళ్ళు రెండు ముఠాలుగా ఒకరినొకరు తిట్టుకుంటూ గడిపి అసహనాన్ని అంతా అంబేద్కర్ మీద తోసేసిందంటే దాన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. రోజు ఇంట్లో ఉన్న రోజు కూడా టీవీ పెట్టే అలవాటు లేదు.